Hi friends, welcome to our YouTube channel Estudy telugu. నేను మీ నరేష్. మరి మనం మన గత వీడియోలో ఆల్రెడీ నిన్న జరిగినటువంటి మనం సెకండ్ డేట్లో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ మ్యాథ్స్కి సంబంధించినటువంటిది ఆల్రెడీ మనం దీనికంటే ముందటి వీడియోల్ని అంటే గత వీడియోని చెప్పుకోవడం జరిగిందండి. ఇది అంటే సెకండ్ డేట్ రోజు 2 June 2024 నాడు ఆఫ్టర్నూన్ జరిగినటువంటి షిఫ్ట్ అండి. షిఫ్ట్ 2లో వచ్చినటువంటి టెట్ పేపర్ 1కి సంబంధించి, tet paper 1కి సంబంధించి ఆల్రెడీ మ్యాథ్స్కి సంబంధించి మనం వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమంటే తెలుగు మరియు EVS అండి. తెలుగు మరియు ఈవీఎస్లకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా వచ్చినాయో చూద్దాం. మీ అందరికీ మన వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకోటి ఏమంటే ఫ్రెండ్స్, మనకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, దాని లింక్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ కానీ ఏమైనా అప్డేట్స్ దాంట్లో మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనది ఏమంటారు మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉందండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఈ ప్రశ్నలు అనేటివి మనకు మనం అభ్యర్థుల నుండి తీసుకున్నటువంటి ప్రశ్నలు కంపల్సరీ అంటే ఇట్లనే ఉన్నాయని ఒక 2-3 ప్రశ్నలలో తేడా రావచ్చు. అది ఆ విషయం మీకు ముందే చెప్తున్నా. ఎందుకంటే మనం వాళ్ళని అడిగి సేకరించినాం, వాళ్ళు కూడా అంటే ఎగ్జామ్లో ఉన్నటువంటి మొత్తం ప్రశ్నల్ని గుర్తుపెట్టుకోవడం ఎవరికి సాధ్యం కాదు. అర్థం దగ్గర పర్యాయ పదం అనుకోవచ్చు, పర్యాయ పదం దగ్గర నానార్థం అనుకోవచ్చు, లేదా ఉత్పత్తి అర్థం దగ్గర ఇంకేదో అనుకోవచ్చు, లేదా ఇచ్చినటువంటి పదాన్ని కూడా కన్ఫ్యూజ్లో చెప్పచ్చు. కాబట్టి అక్కడక్కడ 2-3 ప్రశ్నలలో తేడా ఉన్నా, పదాలలో తేడాలు వచ్చినా, లేదా వ్యాకరణాంశాలలో తేడాలు వచ్చినా కానీ దాన్ని నేను ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని కొద్దిగా సరి చేసుకొని ఒకసారి మీది మీరు పోల్చుకోండి. మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ విధంగా వచ్చినాయండి. ఒకసారి తెలుగుకు సంబంధించి చూస్తే పద్మాకరం దానికి అర్థం ఏంటని అడిగిండని చెప్పిండ్రు. వాస్తవానికి దీనికి ఉత్పత్తి అర్థం కూడా చెప్తున్నా. పద్మాకరం అంటే పద్మాలకు నెలవైనది, పద్మాలకు నెలవైనది, పద్మాలకు నెలవైనది పద్మాకరం అంటారండి. పద్మాలకు నెలవైనదంటే పద్మాలంటే పువ్వులు అండి. పద్మాలు పువ్వులు, తామర పువ్వు వంటి పువ్వులు ఇవన్నీ ఎక్కడ ఉంటాయండి? ఇవన్నీ కూడా చెరువులో ఉంటాయి. కాబట్టి దీని యొక్క అర్థం చెరువు అవుతుంది, లేదా కొలను కూడా అవుతుంది, లేదా కొలను కూడా అవుతుంది. మీకంటే ఆప్షన్ ఏమి ఇచ్చిండో మరి దీని అర్థం అడిగిండో ఉత్పత్తి అర్థం అడిగిండో తెలియదు, కానీ పద్మాలకు నెలవైనది చెరువు లేదా కొలను అనేది అర్థమవుతుంది. మిరం అనే దానికి అర్థం అడిగిండ్రు అన్నారండి. మిరం అంటే కారం అండి, మిరం అంటే కారము. నెక్స్ట్ పసరం అనేటటువంటి పదానికి ప్రకృతి పదం అడిగిండట. పసరం అంటే పశువు అండి. ఈ పశువుకి వికృతులు రెండు ఉంటాయి, పశువు మరియు పసరం.
పశువు, పసరం, ఇవి రెండు ఉంటాయండి. మరి ఈ పసరం అనే దానికి ప్రకృతి పశువు అయితే. నెక్స్ట్ సింధువు అంటే అర్థం అడిగిండట. సింధువు అంటే సముద్రం అండి. సింధువు అంటే సముద్రము. మరి అర్థం అడిగిండా? పర్యాయ పదాలు నేను ఆల్రెడీ చెప్తున్నా. కొన్ని కొన్ని చెప్పిన వాళ్ళు కూడా అంటే పర్యాయ పదం అడిగిండా అర్థం అడిగిండా కన్ఫ్యూజ్ అయ్యి కూడా చెప్పకపోవచ్చు. కాకపోతే ఇది ఎగ్జామ్లో వచ్చిందని చెప్పిండ్రు. నెక్స్ట్ ఈ ప్రశ్న ఒకటి కొద్దిగా డౌట్ఫుల్గా ఉందండి. ప్రసూన అనేటటువంటి దానికి అర్థం అడిగిండ్రు అనేది అంటున్నారు. ప్రసూన అంటే మాత్రం పువ్వు అండి. ప్రసూన అని కనుక మీకు వచ్చి ఉంటే మాత్రం పువ్వు, లేదా వేరే విధంగా వచ్చి ఉంటే మాత్రం చూసుకోండి, దీన్ని స్కిప్ చేసేసుకోండి. అంటే మీకు ప్రసూన అనేది వస్తే మాత్రమే దాని అర్థం పువ్వు అని భావించండి. నెక్స్ట్ ఉత్ప్రేక్షం అంటే ఏంటని అడిగిండట. ఉత్ప్రేక్ష అలంకారం ఉంటుంది. ఉత్ప్రేక్షం అంటే ఊహించి చెప్పడం. ఉత్ప్రేక్షం అంటే ఊహించి చెప్పడం అండి. మీరు ఉత్ప్రేక్ష అలంకారాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీకు అంటే ఏదన్నా ఒకదాన్ని ఊహించుకొని చెప్పినట్టు వస్తుంది. ఊహించుకొని మనం చెప్తే అలంకారాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటాం. నెక్స్ట్ చా అనేది ఏంటి అంటే ఈ ప్రశ్న ఏ విధంగా వచ్చిందట అంటే చా అనేది ఏంటి అనేది వచ్చి ఉండొచ్చు, లేదా కింది వాటిలో మహాప్రాణాక్షరం ఏదని కూడా వచ్చి ఉండొచ్చు. ఆ రెండిట్లో ఏదో ఒక రూపంలో మీకు ప్రశ్న వచ్చి ఉంటుంది. ఇక్కడ మనకు మహాప్రాణాక్షరాలు, అల్ప ప్రాణాక్షరాలు ఉంటాయి. అల్ప మహా ఉంటాయి. ఇప్పుడు చిన్న కా ఉంటే అల్ప ప్రాణాక్షరం అవుతుంది, అది పెద్దదైతే మహాప్రాణాక్షరం అవుతుంది. ఇప్పుడు చిన్న చ అనేది అల్ప అవుతుంది, ఇది మహాప్రాణాక్షరం అవుతుంది. అంటే చ అనేది మహాప్రాణాక్షరం. లేదా కింది వాటిలో మహాప్రాణాక్షరం ఏదని అడిగినా కానీ మీకు నేను ఇచ్చినటువంటి ఆప్షన్లలో చ అనేది కనుక ఉండి వేరే అల్ప ప్రాణాక్షరాలు ఉంటే మీకు చ అనేది ఆన్సర్ అవుతుందండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. రసజ్ఞాలో లఘువు గురువులు గుర్తించమన్నాడట. ఇది లఘువు అవుతుంది, ఇది దీనికి ఒత్తు వచ్చింది కాబట్టి ఒత్తుకు ముందున్నటువంటి పదం గురువు అవుతుంది. ఇక్కడ ఈ అక్షరంలో ఒత్తుకు ముందున్న అక్షరం గురువు అయిపోయింది, ఈ అక్షరంలో దీర్ఘం అనేది లేదు కాబట్టి ఇది లఘువు అవుతుందండి. నెక్స్ట్ ఎలుక విందు పాఠం రచయిత ఎవరని అడిగిండట. ఎలుక విందు పాఠం అనేది 4th క్లాస్లో ఉందండి. మరి ఎలుక విందు పాఠం రచయిత దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు నిన్న అడిగిండటండి. వానమామలై వరదాచార్యులు గారి రైతు బిడ్డ దేనికి చెందింది అంటే ఏ సంపుటికి చెందిందని ప్రశ్న వచ్చిందని అంటుండండి. వానమామలై వరదాచార్యులు పోతన బాల్యం అనేటటువంటి పాఠాన్ని రచించిండు. ఈ పాఠం మీద, ఈ రచయిత మీద ఆల్రెడీ మనకు దాదాపు ప్రతి దాంట్లో ప్రతి షిఫ్ట్లో కూడా ఎగ్జామ్లో ఒక ప్రశ్న వచ్చినట్టుంది. ఇది బుర్రకథల సంపుటి అండి. ఇది బుర్రకథల సంపుటి.
రైతు బిడ్డ అనేది బుర్రకథల సంపుటి. రైట్. నెక్స్ట్ దేశీ సంప్రదాయంలో రచనలు చేసినటువంటి కవి ఎవరని అడిగిండట. దేశీ సంప్రదాయంలో రచనలు చేసినటువంటి కవి పాల్కురికి సోమనాథుడు. మనకు 8th క్లాస్లో బండారు బసవన్న అనేటటువంటి పాఠం ఉందండి. 8th క్లాస్లో బండారు బసవన్న పాఠం ఉంది. ఇది ఈ రచయిత గురించి చాలా ఇంపార్టెంట్ అండి. మనకు దాదాపు కంపల్సరీ ఒక ప్రశ్న వస్తుంది ఈ పాఠం నుంచి, డిఎస్సిలు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇతనికి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. బసవ పురాణము, అది ఉదాహరణలు కూడా ఇతనే రాసిండు. కొన్ని పురాణాలు కూడా ఇతను రాసిండు. మరి స్వతంత్ర శైలిలో రచనలు చేసినటువంటి మొదటి కవి కూడా ఇతనే. కాబట్టి ఇతని గురించి, పాల్కురికి సోమనాథుడి గురించి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒక అపరిచిత పద్యం వచ్చిందట వేమన శతకానికి సంబంధించి. అయితే మనకు తెలిసినట్టు మట్టుకు తెలుగులో ఇట్లాంటివి వచ్చినాయని చెప్పిందండి. ఇంకేమన్నా వచ్చి ఉంటే మీరు కామెంట్ చేయండి, పక్కకు ఆన్సర్ కూడా పెడితే చూసే వాళ్ళకు వాళ్ళు రాసింది కరెక్ట్ లేదా చూసుకుంటారండి. ఎవరైతే నిన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళు చూడండి. నెక్స్ట్ వైకల్పికం అనగా ఏమని కూడా అడిగిండట అండి. ఈ ప్రశ్న ఆల్రెడీ 2 సార్లు వచ్చింది. వైకల్పికం అనేది మనకి ఇత్వసంధిలో వస్తుంది. ఇత్వసంధి గురించి చెప్పినప్పుడు మనం చెప్పుకుంటాం. ఏ మాధ్యుల ఇత్తున ఖర్చుపరం పోగినప్పుడు ఇత్వసంధి అవుతుంది. వైకల్పికం అంటే సంధి జరగచ్చు, జరగకపోవచ్చు అండి. సంధి జరగచ్చు, జరగకపోవచ్చు, దాన్ని వైకల్పికం అంటారు. సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు. రైట్. ఇవి మనకు తెలుగులో వచ్చినటువంటి మనకు అభ్యర్థులు చెప్పినటువంటి ప్రశ్నలు. ఇంకేవైనా ప్రశ్నలలో తప్పులున్నా కానీ మీకు కరెక్ట్ తెలుసుంటే చేంజ్ చేసుకోండి, లేదా మిగిలిన ప్రశ్నలు మీకు తెలుసుంటే కామెంట్ చేసి మిగిలిన వాళ్ళకు కూడా ఆన్సర్స్ పెట్టండి. రైట్. నెక్స్ట్ ఈవీఎస్కి సంబంధించి ఏమొచ్చిందట అంటే విన్నపాలు అర్జీలు చేసినటువంటి నాయకులు ఎవరు, ఈ విధంగా అతివాదుల, మితవాదుల, గాంధేయవాదులు అన్నట్టు ఆప్షన్స్ ఇచ్చిండని చెప్పిండండి. మరి విన్నపాలు అర్జీలు చేసింది మితవాదులండి. అంటే మనం గట్టిగా వాళ్ళకు ఆపోజిట్గా పోరాడితే లాభం లేదు, మనం రిక్వెస్ట్ చేసుకుంటా స్వాతంత్రాన్ని సాధిద్దామని చెప్పేసి మితవాదులు కోరుకున్నారు. కాబట్టి విన్నపాలు అర్జీలు చేసి స్వాతంత్రాన్ని కాంక్షించిన వాళ్ళు మితవాదులు. నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు లేదా వ్యాపారులు అని చెప్పేసి 4 ఆప్షన్లు ఇచ్చిండట. ఆ 4 ఆప్షన్లలో కానివారు ఎవరని అడిగిండట అండి. వాస్తవానికి వ్యాపారులు కానివారు ఎవరని అడిగిండట. అంటే ఆ 4 ఆప్షన్లలో ప్రతి దాంట్లో కూడా ముగ్గురు నలుగురు పేర్లు ఇచ్చిండట. ముగ్గురు నలుగురు పేర్లు ఇచ్చి కాని వాళ్ళు ఎవరని అడిగిండట. మరి మనకు విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినటువంటి వాళ్ళంటే Niccolo Conti, Nunez, Abdul Razak, మరియు డొమింగో పేజ్. వీళ్ళు కాకుండా నిన్న ఆప్షన్లో ఒక ఆప్షన్లో మార్కోపోలో అనేది ఆప్షన్లో ఉండేనట అండి. మార్కోపోలో అనేటటువంటి వ్యక్తి కాకతీయుల కాలంలో సందర్శించిండండి. కాబట్టి ఈ ఆప్షన్ అయితే దేంట్లో ఉందో అదే ఆన్సర్ అవుతుంది. కాని వారు ఎవరని అడిగిండ్రు అంటే వీళ్ళిద్దరితో పాటు ఒక ఆప్షన్లో మార్కోపోలో ఉండేనట. మార్కోపోలో ఉన్నదాన్ని గుర్తిస్తే మీ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. మళ్ళీ ఏమడిగిండట, పటంలో ముదురు ఉదారంగా అనేది దేన్ని సూచిస్తుంది అని అడిగిండట. లేదా ఇదే ప్రశ్న ఇట్లా కూడా వచ్చి ఉండొచ్చు, పర్వతాలు అనేటటువంటి దాన్ని ఏ రంగు సూచిస్తుంది అనేది. అంటే ఈ రెండిట్లలో ఏదో ఒక రూపంలో ప్రశ్న వచ్చిందండి. మరి పటంలో ముదురు ఉదారంగా అనేది పర్వతాలను సూచిస్తుందండి. పర్వతాలను సూచించడానికి ముదురు ఉదారంగును వాడతారు. ఇదే లేత ఉదారంగు కూడా ఉంటుంది, లేత ఉదారంగు కూడా ఉంటుంది. మరి లేత ఉదారంగు వేటిని సూచిస్తారంటే లేత ఉదారంగుతోటి గుట్టలను సూచిస్తారండి. గుట్టలైతే లేత ఉదారంగు, అదే పర్వతాలైతే ముదురు ఉదారంగు గుర్తుపెట్టుకోండి. టమాటాలో ఎంత ప్రోటీన్ ఉంటుంది లేదా ఒక సాధారణ టమాటాలో ఎంత ప్రోటీన్ ఉంటుంది అనేది అడిగిండట. మనకు 1.08 గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందండి. 1.08 గ్రాముల ప్రోటీన్స్ ఉంటుంది టమాటాలో. నెక్స్ట్ భాగ్యరెడ్డి వర్మ స్థాపించిన జగన్ మిత్ర మండలి ప్రధాన ఉద్దేశం ఏంటని అడిగిండట. ఇది దళితులలో చైతన్యం కలిగించడానికి అండి. దళితులలో చైతన్యం కలిగించడానికి, దళితుల అభివృద్ధి కోసం అనుకోండి, అభ్యున్నతి కోసం అనుకోండి, దళితులలో చైతన్యం కలిగించడానికి భాగ్యరెడ్డి వర్మ జగన్ మిత్ర మండలిని స్థాపించిండు. ఎప్పుడండి? 1906వ సంవత్సరంలో జగన్ మిత్ర మండలిని స్థాపించిండు. ఈ భాగ్యరెడ్డి వర్మ అసలు పేరు మ్యాదరి బాగయ్య అండి. మనకు ఆల్రెడీ తెలుగు దాంట్లో కూడా వస్తుంది, 9thలో 10thలో. భాగ్యరెడ్డి వర్మ అసలు పేరు మ్యాదరి బాగయ్య. 1906లో దళితులలో చైతన్యం కోసం జగన్ మిత్ర మండలిని స్థాపించడం జరిగింది. రైట్. నెక్స్ట్ వీటిలో కింది వాటిలో స్వయం ప్రకాశకాలు కానిది ఏది, స్వయంగా ప్రకాశించింది ఏందని ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చిందని చెప్పిండండి. భూమి, నక్షత్రాలు, సూర్యుడు, ఇంకోటి ఏదో. మనకు భూమి అనేది ఆన్సర్ అవుతుందండి. ఎందుకంటే భూమి అనేది స్వయంగా ప్రకాశించదు. సూర్యుడు యొక్క వెలుతురు, చంద్రుడి యొక్క వెలుతురు, మన చంద్రుడు అనేది నైట్లో వస్తాడు, సూర్యుడి వెలుతురు మన మీద పడ్డప్పుడు మాత్రమే మనం ప్రకాశిస్తామండి. కాబట్టి భూమి అనేది స్వయం ప్రకాశితం కాదు. నెక్స్ట్ అంతరించిపోయే జీవుల జాబితాను ఏ బుక్లో నమోదు చేస్తారు అనేటటువంటిది వచ్చిందట. అది రెడ్ డాటా బుక్ అండి. Red data book అంతరించిపోతున్నటువంటి జీవుల యొక్క జాబితాను ఈ బుక్లో నమోదు చేస్తారు. నెక్స్ట్ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏ కాకతీయ రాజును ఓడించి కాకతీయుల పాలనను అంతం చేశాడని అడిగిండండి. అది దీనికి ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడు అండి. రెండవ ప్రతాపరుద్రుడు.
కాకతీయులలో చివరి రాజు రెండవ ప్రతాపరుద్రుడు. ఇతను 1289 నుంచి 1323వ సంవత్సరం వరకు తన పాలనను కొనసాగించిండు రెండవ ప్రతాపరుద్రుడు. ఈ 1323లోనే మహమ్మద్ బిన్ తుగ్లక్ రెండవ ప్రతాపరుద్రుడిని ఓడించాడు. అంతటితో కాకతీయుల పాలన అనేది అంతమైందండి. నెక్స్ట్ కుండలు తయారు చేయ విధానంలో సరికానిది ఏదని అడిగిండట. మరి ఆప్షన్లు ఇచ్చిండట. మట్టి నుండి బండల్ని వేరు చేయడం అనేది సరికాదు అనేది మన అభ్యర్థుల నుంచి మనకు ఆన్సర్ వచ్చిందండి. ఒకవేళ ఇంకా వేరేది ఏదైనా ఆన్సర్ ఉంటే మీరు ఒక్కసారి దాన్ని రాసిన వాళ్ళు టాలీ చేసుకోండి. రైట్, నెక్స్ట్ మండల పరిషత్ విధులలోకి రానిది ఏదని అడిగిండట అండి. 4 ఆప్షన్లు ఇచ్చిండట. మరి మండల పరిషత్ విధులు ఏమేమైతాయంటే రోడ్లు వేయడం, వాటిని బాగు చేయడం, చూసుకోవడం. నెక్స్ట్ ప్రాథమిక విద్య కూడా మండల పరిషత్ విధుల్లోకి వస్తుంది. నెక్స్ట్ పారిశుద్ధ్యం లేదా శుభ్రత, పారిశుద్ధ్యం మరియు ఆరోగ్యం. ఈ విధంగా మెయిన్ మెన్యూ ఉంటాయండి. మరి మండల పరిషత్లోనే కోళ్ళు మేకలు అంటే కోళ్ళు మేకల పెంపకం అనేది కూడా మండల పరిషత్ విధుల్లోకి వస్తుంది. నిన్న ఆప్షన్లలో ఏమంటే నేరాలను నమోదు చేయడం మరియు వాటి మీద చర్యలు తీసుకోవడం అనేది ఉందట. నేరాల్ని నమోదు చేయడం, చర్యలు తీసుకోవడం అనేది పోలీస్ వాళ్ళ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఆ ఆప్షన్ని నిన్న పెట్టిన వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. బంగాళాదుంప దేని రూపాంతరం అని అడిగిండట అండి. బంగాళాదుంప అనేది కాండం అండి. రైట్, మనకి ఏవేవి? బంగాళాదుంప, అల్లం, వెల్లుల్లి, పసుపు మరియు చెరుకు, ఇవన్నీ కూడా కాండాలండి. మనం ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, వీటిని దుంపలని అనుకుంటారు చాలామంది కన్ఫ్యూజనెస్లో. కాకపోతే బంగాళదుంప, అల్లం, వెల్లుల్లి, పసుపు, చెరుకు ఇవన్నీ కూడా కాండాలండి. నెక్స్ట్ ఏమడిగిండట? కార్బన్ డైఆక్సైడ్ను స్థిరమైన గాలి అని చెప్పిన వారు ఎవరని అడిగిండట. కార్బన్ డైఆక్సైడ్ను స్థిరమైన గాలి అని చెప్పింది జోసెఫ్ బ్లాక్ అండి. Joseph Black. Right, okay friends, మనకు తెలిసిన మటుకు ఈ విధమైనటువంటి ప్రశ్నలు మరి వచ్చినాయని చెప్పిండ్రు. ఏదేమైనప్పటికీ ఎవరైతే టెట్ రాసిండ్రో రాసిన వాళ్ళందరూ కూడా దాదాపు అన్ని షిఫ్టులలో ఒకే రకమైన అంటే డిఫికల్టీ లెవెల్ సేమ్ ఉన్నట్టే ప్రశ్నలు వచ్చిందని అనుకుందాం. అక్కడక్కడ ఏదో ఒక్క షిఫ్టులో తెలుగులోనో దేంట్లోనో కొద్దిగా అంటే డిఫికల్టీ లెవెల్ ఎక్కువ ఉందని అన్నారండి. మరి నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అంటే అది గవర్నమెంట్ ఇంకా స్పష్టమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మనం ఆల్రెడీ నార్మలైజేషన్ గురించి కూడా ఒక క్లాస్లో చెప్పుకున్నాం, ఉంటే ఎట్లా లేకపోతే ఎట్లా అని. ఏదేమైనా కానీ మనం ఎగ్జామ్ రాసేసినాం, అయిపోయిందండి. దీని గురించి తక్కువగా ఆలోచించి నెక్స్ట్ ఉన్నటువంటి DSC మీద ఎక్కువగా ఫోకస్ పెట్టండి. మీరు దాన్ని ఎంత మంచిగా ప్రిపేర్ అయితే మీకు అంత బాగుంటుందండి. ఎందుకంటే మనకు కేవలం ఒక 40 నుంచి 45 రోజులు మాత్రమే టైం ఉంది కదా. ఆల్రెడీ జూన్ 2 అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. మనం జూలై 17 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఒక 40-45 డేస్లో మంచి ప్రణాళిక వేసుకొని ఎగ్జామ్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలనో అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టు మంచి ప్రణాళికతో ప్రిపేర్ కండి. అందరికీ ఆల్ the best అండి చూసే వాళ్ళందరికీ. మళ్ళీ ఇంకోటి ఏమంటే మన ఛానల్ని ఎవరైతే చూస్తూ రెగ్యులర్గా ఫాలో అయినరో వాళ్ళందరికీ కూడా మ్యాథ్స్లో మంచి మార్క్స్ వచ్చినాయండి. చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది మెసేజ్ చేసిండ్రు, కామెంట్స్ కూడా పెట్టిండ్రు, సార్ మీరు చెప్పినటువంటి వీడియోల నుంచి ప్రశ్నలు వచ్చినాయని చెప్పేసి. అందరికీ చాలా ధన్యవాదాలండి. మీకు అందరికీ కూడా ఆల్ the best. అది ఈసారి ప్రశ్నలు ఇలా ఉన్నాయి, కాస్త ఈజీగా ఉన్నాయంటే అందరికీ తెలిసిన విషయమే. అంటే యావరేజ్గా కొన్ని ఎబో యావరేజ్గా, మిగిలినవి మాత్రం ఈజీ లెవెల్లోనే ఉన్నాయి. కాకపోతే నెక్స్ట్ అనేది డిఎస్ అనేది ఇలానే ఉంటుందని మాత్రం మనం అనుకునొద్దు. ఎందుకంటే జల్లెడ బట్టి బయటకు తీస్తారు కాబట్టి మనం దానికి పూర్తి స్థాయిలో సన్నద్ధత కావాలి. పూర్తి స్థాయిలో సన్నద్ధంగా అండి. మీకు మ్యాథ్స్కి సంబంధించినటువంటి కాంటెంట్ మరియు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రతి మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఇంపార్టెంట్ క్వశ్చన్ని నేను బయటకు తీసి వాటితోటి క్వశ్చన్స్ తయారు చేసి ప్రతి టాపిక్ కాంటెంట్ చెప్పడం, కాంటెంట్ తర్వాత ప్రాబ్లమ్స్ చెప్పడం అనేది జరుగుతుందని మీరు మన గత వీడియోలు చూసినా కానీ మీకు అర్థమవుతుంది. కాబట్టి ఛానల్ని రెగ్యులర్గా ఫాలో కండి. రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళు ఎవ్వరు కూడా లాస్ కాలేరండి. టెట్లో వాళ్ళందరికీ కూడా మంచి మార్క్స్ వచ్చినాయి, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం టెట్కి సంబంధించి టాప్ 24 ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని కూడా చెప్పినాం. దీని నుంచి దాదాపు చాలా మటుకు క్వశ్చన్స్ కవర్ అయినాయండి. ఒక 9 వీడియోలు ఉన్నాయి. చాలామంది కూడా మనకు మెసేజ్ చేసిన, సార్ ఈ వీడియోలు చూడడం వల్ల చాలా హెల్ప్ అయింది సార్, మంచిగా రాసినామని. ఓకే అండి, అందరికీ సంతోషం. కాకపోతే దాన్ని అక్కడనే పెట్టేసి ఇప్పుడు మనం ముందు మనకు ఒక ప్రిలిమ్స్ అనేది అయిపోయింది, ఇప్పుడు మెయిన్స్ ఉంది అనుకుందాం. ఒక గట్టి ఎగ్జామ్ రాస్తున్నామంటే మెయిన్స్ అనేది ఉందనుకుందాం. కాబట్టి ఆ మెయిన్స్లో మనం గట్టెక్కాలంటే మనం దీనికంటే ఎక్కువ స్థాయిలో మనం కష్టపడాలి. కాబట్టి మీ టైంని వేస్ట్ చేసుకోకుండా అందరు కూడా మంచిగా ప్రిపేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.